Hello friends, welcome back to our channel. స్వదేశీ కార్ల తయారీ సంస్థ టాటా మోటార్స్ తన ప్రముఖ మోడల్ నెక్సాన్ కాంపాక్ట్ ఎస్యూవీ లైనప్ను మరింత విస్తరించింది. నెక్సాన్లో ఇప్పుడు ఐదు కొత్త వేరియంట్లను ఆటోమేటెడ్, మాన్యువల్ ట్రాన్స్మిషన్ వెర్షన్లతో తీసుకొచ్చింది. భారత మార్కెట్లో టాటా మోటార్స్ అగ్రగామిగా ఉంది. ప్రతి నెల సేల్స్లో టాప్ త్రీలో కొనసాగుతున్న టాటా మోటార్స్ ఎలక్ట్రిక్ కార్ల సెగ్మెంట్లో కూడా సత్తా చాటుతుంది. వీటన్నింటికి సంబంధించి పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. టాటా నెక్సాన్లో ఇప్పుడు కొత్త ఆటోమేటిక్ వేరియంట్లు Smart Plus petrol AMT, pure petrol AMT, pure diesel AMT, pure S petrol AMT మరియు ప్యూర్ ఎస్ డీజిల్ ఏఎంటీలను తీసుకొచ్చింది. కాగా టాటా Nexon Smart Plus petrol AMT variant ధర 10 లక్షలుగా ఉంది. నెక్సాన్ ప్యూర్ డీజిల్ ఏఎంటీ ప్రారంభ ధర 11.80 లక్షలు కాగా, నెక్సాన్ క్రియేటివ్ పెట్రోల్ ఏఎంటీ మోడల్ను ధర 11.70 లక్షలుగా ఉంది. ఇక క్రియేటివ్ డీజిల్ ఏఎంటీ ధర 13 లక్షలు. ఇవన్నీ ఎక్స్ షోరూమ్ ధరలు. ప్రస్తుతం టాటా నెక్సాన్లో ఇవి సరసమైన ధరల్లో అందుబాటులో ఉన్నాయని చెప్పుకోవచ్చు. భారత మార్కెట్లో ప్రస్తుతం కొత్త నెక్సాన్ స్మార్ట్ ప్లస్ వేరియంట్లో 7 అంగుళాల touch screen, LED day time running lamps, Android Auto, Apple CarPlay, four speakers, ఎలక్ట్రికల్గా సర్దుబాటు చేయగల వింగ్ మిర్రర్స్, ఆరు ఎయిర్ బ్యాగ్లు, ఎలక్ట్రానిక్ స్టెబిలిటీ కంట్రోల్ వంటి వివిధ ఆకర్షణీయమైన ఫీచర్స్ ఉన్నాయి. టాటా నెక్సాన్ ప్యూర్ మోడల్లో ఫుల్ ఎల్ఈడి హెడ్ ల్యాంప్లు, టెయిల్ ల్యాంప్స్, వీల్ కవర్లు, roof rails, rear AC vents ఉన్నాయి. ఫీచర్ల పరంగా ఇందులో 4 అంగుళాల digital instrument cluster, voice command, sun roof, auto head ల్యాంప్లు, వైపర్లు మరియు ఎలక్ట్రానిక్ రియర్ వ్యూ మిర్రర్ వంటి డజన్ల కొద్దీ అద్భుతమైన ఫీచర్లను అందుబాటులో చూడవచ్చు. టాటా నెక్సాన్ కొత్త ఏఎంటీ వేరియంట్లలో పవర్ ట్రైన్ విషయానికొస్తే 1.2 litre turbo petrol ఇంజిన్ను కలిగి ఉంది. ఈ ఇంజిన్ గరిష్టంగా 120 HP శక్తిని మరియు 170 ఎన్ఎంఈ గరిష్ట టార్క్ను ఉత్పత్తి చేస్తుంది. ఫైవ్ స్పీడ్ మాన్యువల్ గేర్ బాక్స్తో జత చేయబడి ఉంటుంది. ఇక టాటా నెక్సాన్ ఏఎంటీ 1.5 లీటర్ డీజిల్ ఇంజిన్తో పనిచేస్తుంది. 115 HP power మరియు 260 ఎన్ఎం గరిష్ట టార్క్ను ఉత్పత్తి చేస్తుంది. 6 AMT లేదా seven speed dual clutch automatic gear బాక్స్తో ఉంటుంది. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. మీకు ఈ కార్ ఫీచర్స్ నచ్చినట్లయితే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్స్ రూపంలో చూడవచ్చు. Thank you for watching.